హాయ్ అండి, షాక్ ఇస్తున్న కొత్త వైరస్ ఇవన్నీ మూసివేత అని నీ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. కలరా కలకలం, IT హబ్లో high alert, hotels restaurant కేఫ్లో ఇలానే చేయాలి లేదంటే. వివరాలు చూస్తే బెంగళూరు సిటీలో కలరా వ్యాధి తీవ్ర రూపం దాల్చిందని వెలుగు చూడడంతో బీబీఎంపీ అధికారులు అలర్ట్ అయ్యారు. బెంగళూరులో కలరా కేసులు నమోదు కావడంతో అనుమానితుల నమూనాలను పరీక్షిస్తున్నారు. ఇలాంటి కేసులతో ఆసుపత్రులకు వచ్చే వారి సంఖ్య పెరుగుతుండడంతో బీబీఎంపీ అప్రమత్తమైంది. బెంగళూరు వాసులకు కొన్ని చర్యలు చేపట్టాలని బీబీఎంపీ అధికారులు పలు సూచనలు చేశారు. మార్చి ముప్పైవ తేదీన బృహత్ బెంగళూరు మహానగర పాలకే బీబీఎంపీ పరిధిలోని మల్లేశ్వర్ నివాసం ఉంటున్న ఇరవై ఏడేళ్ల మహిళ అతిసారం వాంతుల లక్షణాలతో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చేరింది. ఆమెకు చికిత్స అందించిన ప్రైవేట్ ఆసుపత్రి వైద్యులు ఆ మహిళకు కలరా లక్షణాలు ఉన్నట్టు గుర్తించారు. వెంటనే ఆ వైద్యుడు ఆ విషయాన్ని సమీప నగర ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి ప్రాథమిక సమాచారం అందించాడు. ప్రాథమిక పరీక్షల్లో కలరా పాజిటివ్గా తేలింది. అప్పుడు ల్యాబొరేటరీ పరీక్ష, మలం నమూనా పరీక్ష ప్రతికూల నివేదికతో తిరిగి వచ్చింది. కలరా వచ్చిందని అనుమానిత మహిళ ఇటీవల రోజుల్లో ఎటువంటి ప్రయాణం చేయలేదని, ప్రభావిత ప్రాంతాలను సందర్శించలేదని, బయట ఎక్కడా కూడా భోజనం చేయలేదని బీబీఎంపీ అధికారులు తెలియజేశారు. కలరా వ్యాపించిన మహిళ నివాసం ఉంటున్న ప్రాంతానికి బీబీఎంపీ అధికారులు వెళ్లారు. కలరా వచ్చిందంటున్న అనుమానాస్పద మహిళ నివసించిన స్థలం చుట్టూ నూట అరవై ఐదు ఇండ్లను సందర్శించిన బీబీఎంపీ ఆరోగ్య శాఖ అధికారులు సర్వే చేశారు. వైద్యుల వ్యాప్తి, పరిశుభ్రత యొక్క ప్రాముఖ్యత, స్వచ్ఛమైన నీటి వినియోగం, పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన కల్పించడం ద్వారా ప్రజలకు జాగ్రత్త అందించారు. ఆ నూట ఇరవై ఐదు ఇళ్లలో ఉంటున్న వాళ్ళకి ఎలాంటి కలరా లక్షణాలు లేవని అధికారులు విచారణలో వెలుగు చూసింది. కలరా సోకిన ప్రాంతం నుండి పది నీటి నమూనాలను సేకరించి పరీక్షల కోసం పబ్లిక్ హెల్త్ ఇన్స్టిట్యూట్ ప్రయోగశాలకు పంపారు. నివేదిక వచ్చిన తర్వాత మరింత సమాచారం తెలియజేయనుంది బీబీఎంపీ అధికారులు అంటున్నారు. ఇదే సమయంలో బెంగళూరులో నివాసం ఉంటున్న ప్రజలకు కలరా వ్యాపించకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని బీబీఎంపీ ఆరోగ్య శాఖ అధికారులు మనవి చేశారు. అంటువ్యాధులను అరికట్టడానికి బెంగళూరులోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా క్షేత్రస్థాయి ర్యాపిడ్ రెస్పాన్స్ టీంలను ఏర్పాటు చేయాలని ఆరోగ్య శాఖ అధికారులు వైద్య అధికారులను ఆదేశించారు. బెంగళూరు నగరంలోని అన్ని హోటళ్లు, రెస్టారెంట్, కేఫ్ యజమానులు వినియోగదారులకు వేడి చేసిన తాగునీటిని పంపిణీ చేయాలని బీబీఎంపీ అది ఆరోగ్య శాఖ అధికారులు సూచించారు. ఆరోగ్య శాఖ ఆదేశాలను గాలికి వదిలేసి అంటువ్యాధులు వ్యాప్తి చెందడానికి కారణమైన వారిపై చట్టపరంగా చర్య తీసుకుంటామని బీబీఎంపీ అధికారులు హెచ్చరించారు.